నమస్తే ఫ్రెండ్స్, నేను మణి నీలపూజ. ఫ్రెండ్స్, రాష్ట్రం మొత్తం మీద జరుగుతున్నటువంటి హిందూ సమ్మేళనాలు, ఈ హిందూ సమ్మేళనాలలో భాగంగా ఈరోజు మనం వేదికగా శ్రీ Varadarajaswamy దేవస్థానం పాత చిట్వేల్లో జరిగినటువంటి ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి కనీసం 300 మంది hindu జనాభా చూడండి. సో ఈ ప్రోగ్రాం రక్తి కట్టించడానికి శ్రీ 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 విరజానంద స్వాముల వారు వేంచేశారు. వీరు తోటపల్లి బ్రహ్మంగారి మఠం అచలానంద ఆశ్రమం నందు నివసిస్తున్నారు. సో ఇక్కడ ఈ యొక్క కార్యక్రమానికి ఈ పరిసర ప్రాంతవాసులందరూ సంతోషంగా వచ్చేశారు. పిల్లాజల్లతో సహా ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినారు. సో ఇక్కడ ఇది ఎక్కడ జరిగినటువంటి అంటే సుమారు 1500 సంవత్సరాల కిందట ఉన్నటువంటి పాత టెంపుల్ శ్రీ వరదరాజస్వామి గుడి ఇది. చూడండి, రాజగోపురం చూస్తేనే అద్భుతంగా మీకు తెలుస్తుంది. సో ఈ రాజగోపురం గురించి తర్వాత వీడియో దీని గురించి మళ్ళీ సపరేట్గా చూసుకుందాం. ఈ యొక్క స్వామి యొక్క మహత్యము ఏంటి, ఈ కథ తన కథా కమామిష అంతా తర్వాత చూద్దాం. సో ఈ ప్రోగ్రామ్ ఇప్పుడు మనం చూసుకుందాం. ఈ వీడియో తర్వాత చూద్దాం. అలాగే ఇక్కడ ఈ ఊర్లో ఇది పాత చిట్వేల్ అనమాట. దీనికి ఆపోజిట్లో నేరుగా వెళ్తే కొంచెం గట్టుపైన భద్రకాళి సమేత శ్రీ వీరభద్రస్వామి వేంచేశారు. అక్కడ టెంపుల్ కూడా అద్భుతంగా ఉంటుంది. చాలా ఓల్డ్ టెంపుల్, అది కూడా 1500 సంవత్సరాల కిందటిదే. సో ఆ రెండు కలిసి మనం వీడియోలు సపరేట్ సపరేట్గా చూస్తాం. ప్రస్తుతం మనం ఇప్పుడు ఈ కార్యక్రమానికి వేంచేసినాం కాబట్టి ఈ కార్యక్రమాన్ని మనం తిలకిస్తాం. Okay friends, please like, share, comment and subscribe. Support ఇవ్వండి ఫ్రెండ్స్. అయితే ఫ్రెండ్స్, సనాతన hindu ధర్మాన్ని అనుసరిస్తున్న హిందూ బంధువులందరికీ నా హృదయపూర్వక ఆహ్వానం. ఈ యొక్క కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి హిందూ బంధువులారా, భారతదేశం వేదభూమి, కర్మభూమి, పుణ్యభూమి మరియు పవిత్ర భూమి. సర్వే తంతు సుఖినా అనగా సృష్టిలో ఉన్న అన్ని జీవరాశులు సుఖంగా ఉండాలని ప్రార్థన చేసేది హిందూ ఒక్కరే. రాష్ట్రీయ స్వయం సేవక సంఘ్ స్థాపించి 100 సంవత్సరాలు పూర్తయిన సందర్భముగా హిందూ సమ్మేళనం వైభవంగా నిర్వహించాలని హిందూ సమ్మేళన సమితి నిర్ణయించడమైనది. కులం ఇంటి వరకే పరిమితం, గడప దాటితే మనమంతా హిందువులం అనే భావన నిర్మాణం చేయడం, మన దేవాలయాలు వ్యవస్థను పరిరక్షించుకోవడం, సామాజిక సమరసతను నిర్మాణం చేయడం, కుటుంబ వ్యవస్థను బలోపేతం చేయడం ఈ సమ్మేళనం యొక్క ఉద్దేశం. అలాగే శ్రీ స్వామి విరజానందల స్వామి వారు వేచేశారు. ఓకే, ఇప్పుడు చూద్దాం రండి.
ఉద్వదాః జ్యోతిషాభాజతే నమః నిరస్వసానుస్కృతోషసం దేవ్యాయతి అవేదుహాసతే నమః. నిరంజనాయ విద్మహే నిరావాసాయ విద్మహే.
మాతరం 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 మాతరం. జై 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 మాత అంట. మీరు భారత్ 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 మాత అనాలి. మూడు మాటలు. జై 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 మాత, జై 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 మాత, జై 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 మాత.
శ్రీరామ జయ రామ జయ జయ రామ, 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 శ్రీరామ జయ రామ జయ జయ రామ,
అంకే లాలిత రామకృష్ణ చరితాం బౌద్ధైర్జినైర్మండితాం ఆచార్య ప్రవరైశ్చ నానకదయానందాదిభిర్నందితాం వందే భారతమాతరం సురవరాం వాత్సల్యపూర్ణాంధరాం. అద్భుతమైనటువంటి ఆవిష్కరణలకు, అన్నింటికీ మించి ఆదర్శ జీవన విధానానికి ప్రతీకలైనటువంటి నా పూర్వ ఋషి పరంపరకు శిరస్సు వంచి నమస్కరిస్తూ, వారికి ప్రతిరూపంగా ప్రతినిధిగా ఈ లోకంలో సంచరించి మాబోటి వారిని ఎందరినో తీర్చిదిద్దినటువంటి మద్గురు వరేణ్యులు శ్రీ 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 యోగి అచలానంద స్వాముల వారికి శిరస్సు వంచి నమస్కరిస్తూ, 10 సార్లు చెబితే అది అబద్ధమైన నిజము అని నమ్మేటువంటి సమాజంలో మనం ఉన్నాం. అబద్ధం వా సుబుద్ధం వా కుంతీపుత్రో వినాయక అంటే నువ్వు తడుముకోకుండా వినాయకుడు కుంతీపుత్రుడని 10 సార్లు అంటే ఇక్కడ ఉన్నటువంటి 200 మందో 300 మందిలోనూ 3 వంతుల మంది ఇది వాస్తవం అని నమ్మేటువంటి, ఒకరు ముద్దు ఇద్దరు హద్దు ఆపై వద్దు అనేటువంటి పిచ్చి పిచ్చి స్లోగన్లన్నీ కూడా విని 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 ఆ జాడ్యం ఈ మెదడులోకి ఎక్కి మన మనస్సులోకి ప్రవేశించి హిందూ సమాజమంతా కూడా సంతానమే నిజమైనటువంటి సంపద అనేటువంటి స్థాయి నుండి ఎక్కువ సంతానమైతే భారము అనేటువంటి ఆలోచనలోకి వచ్చింది. ఈ విషయాన్ని తెలియచేస్తూ అమ్మ సంతానాన్ని కనటంలోనూ సమాజాన్ని సంస్కరించడంలోనూ పిల్లలకి సంస్కారాలు అందించడంలోనూ ఎటువంటి పాత్ర పోషించాలో ఆ వివరాలన్నీ కూడా అద్భుతంగా వివరించినటువంటి అమ్మ జయలక్ష్మి గారికి, అలాగనే వేదిక మీద నేను కూడా హిందువుని, మనమంతా బంధువులం, ఒక హిందువుగా నేను ఏ పార్టీకి చెందినటువంటి వాడినైనా కావచ్చు, ఏ కులానికి చెందినటువంటి వాడినైనా కావచ్చు, ఏ వీధికి సంబంధించినటువంటి వాడినైనా కావచ్చు, నేను హిందువుని, నా బాధ్యత ఉంది కాబట్టి హిందూ సమ్మేళనంలో నేను కూడా ఉంటాను అని వచ్చి మన మధ్యలో కూర్చున్నటువంటి సర్పంచ్ గారికి, అన్నింటికీ మించి ఈరోజు నా పొలం, నా స్థలం, నా ఇండ్లు, నా పెండ్లాం, నా పిల్లలు, నా ఎనుములు, నా బ్యాంక్ బ్యాలెన్సు అని ఆలోచించుకునేటువంటి రోజులలో నేను నా గురించే కాదు, నా దేశం గురించి ఆలోచిస్తాను, నా ధర్మం గురించి ఆలోచన చేస్తాను. ఎందుకు అంటే 1990 నాటికి కాశ్మీరులో ఉండేటువంటి పండితులంతా కూడా ఈరోజు మరుగుదొడ్లు శుభ్రం చేస్తున్నారు అని మనం చెప్పుకున్నటువంటి పండితులంతా కూడా నేను ఇంటి మీద ఇల్లు, ఇల్లు మీద ఇల్లు కట్టాను, మిద్దె మీద మిద్దె, మిద్దె మీద మిద్దె పెంచుకుంటూ పోయాను, నేను రోజుకో అంతస్తులో నేను బ్రతకగలను, పొలం ప్రక్కన పొలం, పొలం ప్రక్కన పొలం కొనుక్కుంటూ పోయాను, 25 ఎకరాలకు పైన సంపాదించాను, నాకేమీ ఇబ్బంది లేదు, నాకు ఇద్దరు పిల్లలున్నారు, కావలసినంత బ్యాంకు డిపాజిట్ ఉంది, నేను మంచి పదవిలో ఉన్నాను, సమాజంలో నాకు గౌరవం ఉంది, నా ఇంటిని నేను చూసుకుంటే చాలు, నా కడుపుకు నేను తింటే చాలు, నా పెండ్లాం పిల్లలు హాయిగా ఉంటే చాలు అని చెప్పి ఆలోచన చేసినటువంటి సమాజానికి ఎదురైనటువంటి చేదు వాస్తవం ఏమిటి అంటే, తెల్లవారేసరికి ప్రతి ఇంటి గోడ మీద మీరు బ్రతకాలి అంటే మీ ఆడవాళ్ళని, మీ ఆస్తులని మాకు అప్పజెప్పి ప్రాణాలతో బ్రతకాలంటే పారిపోండి అని ఇళ్ల మీద రాసి ఇంట్లో ఉన్న వాళ్ళని బయటకు లాగి తరిమి తరిమి కొట్టి నరికి చంపి మగవారి ముందే ఆడవారి మీద అఘాయిత్యాలు చేసి పసిపిల్లల మీద దాష్టికాన్ని చూపి నానా యాతన పడితే నా హిందూ సమాజం, అక్కడ ఉన్నటువంటి హిందూ సమాజం బ్రతుకు జీవుడాలు ఆ అమ్మాయిని కారు ఎక్కించండి అంటే ఎక్కించుకుని పోతున్నారు. ప్రశ్నించే అధికారం తల్లిదండ్రులకు లేదు, సమాజంలో ఎవరికీ లేదు. కేరళలో లవ్ జిహాద్ ఏమి జరుగుతుందో మనం చూస్తూ ఉన్నాం. నా చుట్టూ ఇలా చాప కింద నీరులాగా ప్రమాదం పొంచి ఉంది. నా ప్రదేశం ప్రశాంతంగా ఉన్నా తేరుకోకపోతే, మేలుకోకపోతే రేపు నేను సంపాదించిన ఆస్తులు కానీ, నేను వృద్ధి చేసినటువంటి సంపద కానీ నా పిల్లలకి వాడుకోవడానికి కూడా ప్రయోజనం ఉండదు. కాబట్టి ఈ దేశ ధర్మాల రక్షణ కోసం నేను పని చెయ్యాలి, సమయం ఇవ్వాలి అనేటువంటి సత్యాన్ని గుర్తించి సమాజం కోసం పని అన్నింటికీ మించి పదవులు ఇస్తామని ప్రలోభ పెట్టినటువంటి కాలం ఉంది. ధనం చూపించి ఆశలు చూపించినటువంటి కాలం ఉంది. కాళ్ళ నొప్పులు తగ్గుతాయి, కీళ్ళ నొప్పులు తగ్గుతాయి అని మభ్యపెట్టినటువంటి కాలం ఉంది. నీ మంచం మీద ఉన్నటువంటి నీ భర్త బ్రతకాలి అంటే మా కేంద్రానికి రావాలి, ప్రార్థన చెయ్యాలి అని భయపెట్టినటువంటి కాలం ఉంది. ఎన్ని చేసినా మతం మారనటువంటి సమాజాన్ని మీరు మతం మారకపోతే మరుగుదొడ్లు కడగాలి అని హెచ్చరించినటువంటి కాలం ఉంది. బ్రిటిష్ వాళ్ళు ఇలా మరుగుదొడ్లు కడగమంటే మతం మారడానికి సిద్ధపడకుండా మరుగుదొడ్లు కడగడానికి పొరకలు పట్టుకొని శుభ్రం చేస్తున్నటువంటి సమాజాన్ని, ఒరే మీరు మరుగుదొడ్లు కడిగేవారు, మీరు పంచములురా అని ఊరి చివరన నిలబెట్టి మీరు అంటరాని వారురా అని ఈ దేశంలోనూ ఈ ధర్మంలోనూ లేనటువంటి అంటరానితనాన్ని వారికి అంటగట్టి అవమానపరిచినా కూడా మతం మారని సమాజం ఈ దేశంలో అనేక మంది ఉన్నారు. గొంతు మీద కత్తి పెట్టి మతం మారతావా మరణిస్తావా అంటే చావనైనా చస్తాను కానీ నా మాతృ భూమికి ద్రోహం చెయ్యను, నా ధర్మాన్ని నేను విడిచిపెట్టను, నా భగవంతునికి నేను ద్రోహం చెయ్యలేను అని నిలబడి ఎన్ని కష్టాలకైనా ఓర్చి ఈ దేశ ధర్మాల ఉన్నతి కోసం పాటుపడినటువంటి వ్యక్తులు ఈ దేశంలో అనేక మంది ఉన్నారు. వారు ఉన్నారు అనేటువంటి దానికి సాక్ష్యంగా వారికి మేము వారసులం అని తెలియచేస్తూ ఆ సామాజిక వర్గాలకి, ఆ వ్యక్తులకు, ఆ తాత ముత్తాతలకు నిజమైనటువంటి వారసులుగా ఇక్కడికి విచ్చేసినటువంటి నా హిందూ బంధువులందరికీ కూడా శ్రీదేవి భూదేవి సమేతుడైనటువంటి Varadarajaswamy యొక్క కరుణా కటాక్ష కృపా వీక్షణాలు సర్వదా సర్వత్రా ప్రసరించాలని మీ అందరి కుటుంబాలలో ఆయురారోగ్య ఐశ్వర్యాదులు, భోగభాగ్యములు, సుఖ సంతోషములు సమృద్ధిగా వెళ్ళి విరియాలి అని చెప్పి ముందుగా ప్రార్థన చేస్తూ ఉన్నాను. దయచేసి మాట్లాడవద్దండి. ఫోన్లు మాట్లాడుకోవాలనుకున్న వాళ్ళు బయటికి వెళ్ళి మాట్లాడుకోండి. ఎందుకు అంటే
ప్రతి ఒక్కరు డ్రెస్.